రంగాపురం అనే గ్రామంలో గోపయ్య అనే పేదరైతు ఉండేవాడు. ఎవరు ఏ పని చెప్పినా చేసిపెట్టి వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకునేవాడు. ఏ పనినైనా చాలా శ్రద్ధగా నిజాయితీగా చేస్తాడని అతనికి పేరుంది. ఓసారి ఆ గోపయ్యను ఆ ఊరు జమీందారు పిలిచి తన దగ్గర ఉన్న పడవకు రంగులు వేయమని యాభై రూపాయలు ఇస్తానని ఆ జమీందారు చెప్పాడు. ఆ డబ్బులు చాలా తక్కువ అని తెలిసినా ఆ పని పూర్తి చేయడానికి జమీందారు ఇచ్చిన రంగులు తీసుకుని పడవ దగ్గరకు వెళ్ళాడు. అయితే రంగులు వేయడానికి పడవలోకెక్కితే ఆ పడవకు మధ్యలో ఒక పెద్ద రంధ్రం గోపయ్యకు కనిపించింది. ఆ రంధ్రం పూడ్చకుండా రంగులు వేయడం సాధ్యం కాదు అని తెలుసుకున్న గోపయ్య ముందుగా ఆ రంధ్రాన్ని పూడ్చడానికి ప్రయత్నించాడు. సాయంకాలం కల్లా ఆ రంధ్రాన్ని పూర్తి చేశాడు. గోపయ్య ఆ జమీందా ఇంటికి డబ్బులు కోసం వెళ్ళగా రేపు వచ్చి తీసుకువెళ్ళు అని గోపయ్యను ఆ జమీందారు పంపించేశాడు. మర్నాడు ఆ జమీందార్ కుటుంబ సభ్యులంతా ఆ పడవ ఎక్కి ఊరు అవతలికి వెళ్లారు. అదే రోజు ఊరు నుంచి తిరిగి వచ్చిన జమీందారు దగ్గర పనిచేసే నౌకరికి జమీందారు గారి కుటుంబ సభ్యులంతా పడవలో ప్రయాణించిన విషయం తెలిసి కంగారు పడుతూ జమీందారు దగ్గరికి వెళ్లి ఆ పడవకు ఉన్న రంధ్రం గురించి చెప్పాడు. అప్పుడు జమీందార్ గారు కంగారుగా నది వద్దకు వెళ్లి చూడగా కుటుంబ సభ్యులంతా పడవలో ఒడ్డుకు తిరిగి వస్తుండడం చూసి ఆనందపడ్డాడు. జమీందారు గారి కుటుంబ సభ్యులంతా పడవ దిగిన తర్వాత పడవను పరిశీలించగా జమీందార్ గారికి ఆ నౌకరుకు ఎక్కడ పడవకు ఉన్న రంధ్రం కనిపించలేదు. ఇదంతా గోపయ్య పుణ్యమే అని జమీందారు గారికి అర్థమై గోపయ్యను తన ఇంటికి పిలిపించి ఎక్కువ డబ్బులు ఇస్తూ, నీకు రంగులు వేయమని చెబితే నీవు ఆ పడవకున్న రంధ్రాన్ని కూడా పూడ్చావు. నీవల్లే నా కుటుంబ సభ్యులంతా ఈరోజు ప్రాణాలతో బయటపడ్డారు. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను అని గోపయ్యను జమీందార్ గారు ప్రశంసించాడు. ఆ గ్రామంలోని వారంతా కూడా గోపయ్య మంచితనం తెలుసుకుని అభినందించసాగారు. పిల్లలు, మీరు కూడా ఇలాంటి ఒక మంచి పని చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.